Hello guys, welcome back to another brand new video. మరొక చక్కనైన ఆఫర్, అది కూడా మీకు ఫ్లిప్కార్ట్ బీబీడీ సేల్లో వచ్చే ఆఫర్ గురించి ఒక మొబైల్ అయితే తీసుకొచ్చాను. ఆ యొక్క మొబైల్ రియల్మీ నుంచి Realme twelve pro five G mobile అనమాట. ఇది యాక్చువల్గా స్టార్టింగ్ ప్రైస్ మనకు లాంచ్ చేసినప్పుడు యాక్చువల్గా eight G B one twenty G B twenty two thousand triple nine రూపీస్కి, eight G B two fifty six G B twenty six thousand triple nine రూపీస్కి, twelve G B two fifty six G B twenty four thousand triple nine రూపీస్కి. కాకపోతే ఇక్కడ best value variant eight G B one twenty eight G B, అలాగే twelve G B two fifty six G B, eight G B two fifty six G B జోలికి అయితే పోద్దండి. ఇది మనకు రెండింటికంటే చాలా ఎక్కువ ప్రైస్ అయితే ఇచ్చారు. కాకపోతే ఇది మనకు బెస్ట్ వాల్యూ ఫర్ మనీ. ఒకవేళ మీ యొక్క మొబైల్ బడ్జెట్ ఇరవై వేలలో ఉంటే ఖచ్చితంగా ఇదే మొబైల్ కొనండి. రియల్మీ థర్టీన్ ప్రో కంటే బెటర్ మొబైల్ రియల్మీ ట్వెల్వ్ ప్రోనే, ఓకేనా? ఎందుకనేది ముఖ్యంగా ఫోర్ రీజన్స్ అయితే చెప్తాను. రియల్మీ ట్వెల్వ్ ప్రోలో మీకు డెడికేటెడ్ టెలిఫోటో లెన్స్ అయితే ఇచ్చారు. సో దీని ద్వారా దీంట్లో మీకు ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ సపోర్ట్ కూడా ఉంటుంది. అంతేకాక జూమింగ్ క్యాపబిలిటీ ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. హవెవర్ రియల్మీ థర్టీన్ ప్రోలో మీకు thirty two megapixel telephoto lens అనేది లేదు, కేవలం డ్యువల్ కెమెరా సెటప్ మాత్రమే తీసుకొచ్చారు. అలాగే సెకండ్ విషయం వచ్చేసి slightly better performance over compare with Realme thirteen pro కంటే బెటర్గా కొంచెం స్లైట్లీ బెటర్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తుంది. ఆ తర్వాత సిక్స్టీన్ మెగాపిక్సెల్ వచ్చేసి కొంచెం మైనర్ డిగ్రేడ్ అయినప్పటికీ రెండు సెల్ఫీ కెమెరాస్ పక్క పక్కన పెడితే ఏది ఏదో మీరైతే కనిపెట్టలేరు, అంత ఎక్సలెంట్గా వస్తుంది. అండ్ ఫోర్త్ రీజన్, దీంట్లో మీకు sixty seven watts supporting support అయితే ఉంటుంది. రియల్మీ థర్టీన్ ప్రోలో ఫార్టీ ఫైవ్ వాట్స్ సపోర్టింగ్ మాత్రమే ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క ఫోర్ రీజన్ ద్వారా నేను రియల్మీ థర్టీన్ ప్రోని పక్కన పడేసి రియల్మీ ట్వెల్వ్ ప్రో తీసుకోవడం అయితే జరిగింది. అంతేకాక ఫ్లిప్కార్ట్ బిగ్ బిలియన్ డే సేల్లో ఇది మనకు కొంచెం ఓల్డ్ మొబైల్ కాబట్టి ఖచ్చితంగా దీనిపైన భారీ డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఎవరు అయితే వదులుకోవద్దండి. పాత mobile one year old mobile కదా అని అనుకుంటే డెఫినెట్గా మీరు పప్పులో కాలేసినట్టే. సో మీ యొక్క budget nineteen thousand triple nine రూపీస్కి ఈ యొక్క మొబైల్ ఆఫర్లో వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క మొబైల్ని ఎవరు అయితే వదులుకోవద్దండి. అండ్ ముఖ్యంగా ఫస్ట్ దీని యొక్క డిజైన్ విషయానికి వస్తే దీని యొక్క డిజైన్ ఎక్సలెంట్. అండ్ ఒక్క విషయంలో చెప్పాలంటే ఇది కంప్లీట్గా మీకు కెమెరా ఓరియంటెడ్ స్మార్ట్ ఫోన్ అని మనం మరో రకంగా అయితే చెప్పుకోవచ్చు. అక్కడ మోటో జీ ఎయిటీ ఫైవ్ కూడా దీనికి కాంపిటీషన్గా అయితే ఉంటుంది. So Moto G eighty five versus Realme twelve pro పెడితే ఖచ్చితంగా రియల్మీ ట్వెల్వ్ ప్రోనే విన్ అవుతుంది. అది ఏ రకంగా అనేది కూడా నేను ఈ రోజు ఈ యొక్క వీడియోలో డీటెయిల్గా మీతో అయితే షేర్ చేసుకుంటాను. బై the way, నా పేరు నాసర్, మీరు చూస్తున్నారు Telugu Tech Launch YouTube channel. And without any further ado let's get start. ముందుగా దీని యొక్క డిజైన్ విషయం కోసం మీకు బ్యాక్ సైడ్ కంప్లీట్గా ఈ యొక్క లెదర్ ఫినిష్తో అయితే ఉంటుంది. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మీకు కర్వ్ డిస్ప్లే తో ఉంటుంది. ఫ్రంట్ సైడ్ పంచ్ హోల్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ మీకు ట్రిపుల్ కెమెరా సెటప్ అయితే ఉంటుంది. రియల్మీ థర్టీన్ ప్రోలో కేవలం మీకు డ్యువల్ కెమెరా సెటప్ మాత్రమే ఇచ్చారు. ఓవరాల్ గా లుక్స్ ప్రకారం చూసుకున్నట్టయితే మొబైల్ వచ్చేసి చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. గ్రిప్ కూడా చాలా బాగా ఉంటుంది. అండ్ ఫస్ట్ థింగ్ ఫస్ట్, ఇది డిస్ప్లే వచ్చేసి సిక్స్ పాయింట్ సెవెన్ ఇంచెస్ వచ్చిన full H D plus AMOLED display, nine fifteen nits peak brightness, one billion colours, in display finger print scanner తో అయితే వస్తుంది. దీని యొక్క డిస్ప్లే మాత్రం ఎక్సలెంట్. ముఖ్యంగా ఓటీటీ ప్లాట్ఫామ్ చూసే వాళ్ళు, గేమింగ్ ఆడేవాళ్ళు, సో ఇలా అస్తమానం ఎక్కువ డిస్ప్లే పైన ఆధారపడే వాళ్ళకి యొక్క మొబైల్ డిస్ప్లే వచ్చేసి చాలా పెద్దగా ఉండడంతో పాటు చాలా క్వాలిటీ డిస్ప్లే అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ దీని యొక్క పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే స్నాప్డ్రాగన్ సిక్స్ జెన్ వన్ ఈ యొక్క ఫైవ్ జీ ప్రాసెసర్ అయితే ఇచ్చారు. ఫోర్ నానోమీటర్ టెక్నాలజీ పైన బిల్ట్ అయింది. Android fourteen out of box, Realme user interface five point two update అయితే ఉంటుంది. అడ్రినో సెవెన్ టెన్ జీపీ అయితే ఇచ్చారు. సో ముఖ్యంగా పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ స్మార్ట్ ఫోన్ అని మనం మరో రకంగా అయితే చెప్పుకోవచ్చు. ఇరవై వేలలో one of the best performance mobile ఏదైనా ఉందా అంటే అటువంటి సిచ్యువేషన్లో ఈ యొక్క మొబైల్ మీకు లైన్అప్లో అయితే ఉంటుంది.
అండ్ నెక్స్ట్ మనం దీని యొక్క కెమెరా విషయానికి వస్తే దీంట్లో మెయిన్ హైలైట్ ఇదే, ఎందుకంటే ఇది కెమెరా ఓరియంటెడ్ స్మార్ట్ ఫోన్. ఒకసారి నేను చకాచకా దీని యొక్క కెమెరా శాంపుల్స్ అయితే చెప్తాను, చూసేయండి. సో చూడండి, చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. అండ్ దీని యొక్క కెమెరా విషయానికి వస్తే fifty M P plus thirty two M P plus eight M P అయితే ఇచ్చారు. ఫోర్ కే వరకు రికార్డింగ్ చేయొచ్చు థర్టీ ఫ్రేమ్స్లో. అలాగే టెన్ ఎయిటీ పీ అయితే thirty sixty one twenty frames per second వరకు వీడియోస్ అయితే రికార్డింగ్ చేయొచ్చు. And main camera fifty mega pixel, అలాగే thirty two megapixel optical image stabilization సపోర్ట్కి రెండు అయితే సపోర్ట్ చేస్తాయి. ఫ్రంట్ సైడ్ సిక్స్టీన్ మెగాపిక్సెల్ అయితే ఉంటుంది. Front side four K video recording అయితే ఉండదు. ఇది ఒక్క విషయం అయితే బాగా గుర్తుంచుకోండి. ఇంకా అపార్ట్ ఫ్రమ్ that ఓవరాల్గా మొబైల్ కెమెరా విషయంలో మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మోటో జీ ఎయిటీ ఫైవ్తో కంపేర్ చేసిన డీటెయిలింగ్ విషయంలో జూమ్ చేసినప్పుడు మోటో జీ ఎయిటీ ఫైవ్ కంటే బెటర్గా రియల్మీ ట్వెల్వ్ ప్రోనే మనకు పర్ఫామ్ చేయడం అయితే జరుగుతుంది. అందుకోసం best camera oriented smart phone that మనకు ఆఫర్లో వస్తుంది కాబట్టి ఈ యొక్క వీడియో అయితే చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ దీంట్లో చూసినట్టయితే ఎటువంటి మెమరీ కార్డ్ స్లాట్ అయితే ఉండదు. కంప్లీట్గా dual nano SIM card slot అయితే ఉంటుంది. అండ్ దీని యొక్క బ్యాటరీ విషయానికి వస్తే five thousand milliamp hour battery, sixty seven watts charging support, type C charging port, ఎటువంటి త్రీ పాయింట్ ఫైవ్ జాక్ ఉండదు. అలాగే మీకు వాల్యూమ్ కోసం స్టీరియో స్పీకర్స్ అయితే ఇచ్చారు. ముఖ్యంగా ఎక్సలెంట్ బ్యాటరీ లైఫ్ ఉంటుంది, ఎక్సలెంట్ కెమెరా ఉంటుంది, ఎక్సలెంట్ డిస్ప్లే ఉంటుంది. ఇందుకోసమే ఈ యొక్క మొబైల్ పిక్ చేయడం అయితే జరిగింది. సో డెఫినెట్లీ ఈ యొక్క mobile nineteen thousand triple nine rupees కోసం మాత్రం ఎవ్వరు అయితే వదులుకోవద్దండి. ఈ యొక్క nineteen thousand triple nine rupees అనేది మనకు ప్రెడిక్షన్ ప్రైస్. ఖచ్చితంగా ఇదే మొబైల్లో ఇదే ప్రైస్లోకి అయితే వస్తుంది. ఖచ్చితంగా మీరు రాసి అయితే పెట్టుకోండి. ఈ యొక్క మొబైల్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా అయితే బై చేయొచ్చు. అంతేకాక మొబైల్ పైన ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అక్కడ నుంచి మీకు మాక్సిమం రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. Anyhow, thanks for watching, stay good and bye bye for now.